పిల్లలు డబ్బు సంపాదించినప్పుడు కొన్నిసార్లు మనం సంతోషంగా ఉంటాం. జాబ్స్ వచ్చినప్పుడు, డబ్బు సంపాదించినప్పుడు, చక్కగా స్థిరపడినప్పుడు లోకంలో చాలా సంతోషానికి గురవుతాం. కానీ అసలు ఒక తండ్రిగా, ఒక ఆత్మీయ తండ్రిగా, ఒక ఆత్మీయ తల్లిగా బిడ్డల విషయాల్లో నిజమైన సంతోషం తండ్రికి ఎప్పుడు వస్తుందంటే, మీ కుమార్తె గురించి, మీ కుమారుడు గురించి సత్యాన్ని అనుసరించి బ్రతుకుతున్నారు, మంచిగా ఉంటున్నారు, చాలా బాగుంటున్నారు అని చెప్పినప్పుడు కలిగే సంతోషం అంత ఇంత కాదండి. అందుకే దేవుని దేవుని బిడ్డలమైన మనం సత్యవంతులుగా మార్చబడాలి. దైవికముగా ఆత్మ సంబంధమైన ప్రతి దాంట్లో వర్ధిల్లటం నేర్చుకోవాలి. సౌఖ్యవంతమైన జీవితాన్ని అనుభవించాలి. దేవుడు ఇలా కోరుకుంటున్నాడు మనల్ని. కనుక సౌఖ్యవంతమైన జీవితం దేంట్లో ఉందంటే వర్ధిల్లుటలోనే ఉంది. దేవుని ప్రజలారా, ఇక్కడ ఆత్మ వర్ధిల్లు.